హాయ్ అండి, డిసెంబర్ నెల వచ్చిందంటే క్రిస్మస్ సంబరాలు మొదలవుతాయి. మా ఇంట్లో గాస్పల్ మీటింగ్ కోసం ఈ అరిసెలు చేస్తున్నా. చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. దీనికోసం నేను 3 కేజీల రేషన్ బియ్యం తీసుకున్నా. శుభ్రంగా చెరిగి మెరుగలు లేకుండా ఏరుకొని మంచిగా 3 సార్లు కడుక్కొని నానబెట్టుకోవాలి. బియ్యాన్ని ఖచ్చితంగా 24 గంటలు నాననివ్వాలి. నానబెట్టిన బియ్యాన్ని 6 గంటలకు ఒకసారి నీళ్లు మార్చుకోవాలి. అలా చేయడం మర్చిపోయారంటే బియ్యం పులిపెక్కిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. 24 గంటలు నానిన తర్వాత రాళ్ళు లేకుండా గాలించుకొని ఇప్పుడు మంచిగా కడిగిన బియ్యాన్ని రంధ్రం గిన్నెలో వేసి నీళ్లు వడిసిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని అరిసెల పిండి మిల్లు దగ్గర ఆడించుకోవాలి. లేదంటే మిక్సీ గిన్నెలో అయినా పట్టుకోవచ్చు. అలా పట్టుకున్న పిండిని 2 సార్లు జల్లించుకోవాలి. మిల్లు దగ్గర ఆడించాను కాబట్టి నేను జల్లించాల్సిన అవసరం రాలేదు. ఒక గంట సేపట్లోనే పిండి పట్టించినాక అరిసెలు చేయాలి. పిండి నిద్ర చేయకూడదు, అంటే రాత్రి ఉంచకూడదు. పిండి పులిపెక్కిపోయి అప్పుడు ఆ పిండి అరిసెలు చేయడానికి అస్సలు పనికిరాదు. 3 కిలోల బియ్యంకు 2 కిలోల బెల్లం తీసుకున్నా. బియ్యం పిండి కొంచెం మిగిలినా పర్వాలేదు, కానీ బెల్లం ఎక్కువైపోతే జారు జారుగా అయిపోయి అస్సలు అరిసెలు మంచిగా రావు. బెల్లాన్ని సన్నగా తరుక్కోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి బెల్లం వేసి ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగినాక నలకలు రాళ్ళు ఏమైనా చిన్న చిన్నవి ఉంటే అవి పోవాలంటే మరొక గిన్నెలో జాలీతో వడగట్టుకోవాలి పాకాన్ని. ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని కలుపుకుంటూ పాకాన్ని తెడ్డుతో కొంచెం తీసి ఆ నీళ్ళలో వేసుకోవాలి. అది ముద్దలాగా వస్తే పాకం వచ్చినట్లు. ఆ ముద్దని గిన్నెలో వేస్తే శబ్దం రావాలి. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో తెల్లగా కాచినటువంటి నెయ్యిని ఒక 50 గ్రాములు, 100 గ్రాముల నువ్వులు, ఒక పెద్ద టీ స్పూను యాలకల పొడి వేసి బాగా కలుపుకొని దించి ఇప్పుడు ఆడించుకున్న అరిసెల పిండిని ఇందులో గుప్పెళ్లతో వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. మంచిగా అంటే ఉండలు రాకుండా త్వర త్వరగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ వరకు పైన ఆయిల్ పోసుకోవాలి. మొత్తం ధరలు కూడా కరెక్ట్గా వచ్చాయా లేదా, పిండి ఏమైనా ఉందా చెక్ చేసుకుంటూ మొత్తం కలుపుకున్న తర్వాత పిండి ఒక సెకండ్ పాటు తెడ్డు మీద ఆగి కింద పడేలాగా రావాలి. అప్పుడే అరిసెలు చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక కవర్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత ఉండ తీసుకొని ఇప్పుడు అరిసెలాగా ఒత్తుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక చిన్న అరిసె చేసి అందులో వేసుకుంటే ఒక 2 సెకండ్లాగి పైకి తేలాలి, అంటే పొంగాలి. పొంగిన తర్వాత తిప్పుకుంటే మళ్ళా అరిసె కాలిపోయినట్టే. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కింది. ఇప్పుడు అరిసెను వేసుకొని 2 సెకండ్లు ఆగిన తర్వాత పైకి ఉబ్బింది. చాలా అంటే చాలా బాగా కాలినాయండి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా చాలా బాగుంటుంది. ఒక గుంటల గిన్నెతోని, రంధ్రాల గిన్నెతోని దీన్ని ఆయిల్ ఒత్తుకుంటే సరిపోతుంది. ప్రత్యేకంగా ఒత్తుకోని అవసరం లేదు. చాలా చాలా బాగున్నాయండి. కొత్త వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.